RajaSudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం కదా. మరి శ్రీరామ నవమి రోజు వడపప్పు పానకం ఎందుకు ప్రసాదంగా ఇస్తారో తెలుసుకుందాం. చాలా వరకు ఇది వసంత ఋతువు. వసంత ఋతువులో ఉష్ణతాపం చాలా అధికంగా ఉంటుంది. మరి అనేక మందికి వడదెబ్బ కూడా తగులుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఒంటిగా చలువ చేసే పదార్థాలు ముఖ్యంగా వడపప్పు పానకాన్ని సేవించడం వల్ల వడదెబ్బ నుంచి మనం తప్పించుకోవచ్చు. మరి పానకం శరీరంలో శక్తినిస్తుంది. మరి రోజూ ఈ రకంగా సేవించవచ్చు కదా అని మీకు సందేహం కలగవచ్చు. సత్యనారాయణ స్వామి ప్రసాదం కేవలం ఆ వ్రతం జరిగినప్పుడు మనము తీసుకుంటేనే మరింత రుచిగా ఉంటుంది. మరి అన్నవరం ప్రసాదం కూడా అంతే. అలాగే శ్రీరామ నవమి రోజే మరి పానకాన్ని వడపప్పుని తీసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. కాబట్టి మరి ఈ వసంత ఋతువులో వచ్చే వేసవి తాపాన్ని తగ్గించడానికి, అనారోగ్య సమస్యల్ని ఎన్నో దూరం చేసుకోవడానికి మరి చాలా వరకు మన పూర్వీకులు ఈ పండగ పుణ్యదినాన పుణ్యదినాల్లో మరి అనేక పదార్థాలని ప్రసాదంగా పెట్టమని చెప్పడం జరిగింది. కాబట్టి వడదెబ్బ తగ్గడానికి వడపప్పు, అలాగే శరీరంలో శక్తిని పెంచి చలవ చేయడానికి పానకాన్ని మరి ప్రసాదంగా నివేదించి తీసుకుంటూ ఉంటారు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు అవ్వవు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. వీక్షించండి rajasudha ఛానల్.